ఒకప్పుడు అడవిలో సింహం రాజుగా జీవించేది. ఒకరోజు మధ్యాహ్నం తన గుహ దగ్గర విశ్రాంతి తీసుకుంటుండగా ఒక చిన్న కుక్క కుంటుకుంటూ అక్కడికి వచ్చింది. సింహం గర్జిస్తూ, నా గుహలోకి ఎవరు వస్తున్నారో అని అరిచింది. కుక్క వణుకుతూ, రాజా, నేను తప్పిపోయాను, ఆకలిగా ఉన్నాను, దయచేసి నన్ను చంపకండి అని చెప్పింది. సింహం ఆ చిన్న జంతువు ధైర్యాన్ని చూసి దయతో తన ఆహారాన్ని పంచుకుంది. రోజులు గడుస్తూ కుక్క సింహం గుహ దగ్గరే ఉంది. తనకు కాపలాదారుగా మారింది. అడవిలోని జంతువులు ఎగతాళి చేస్తూ, రాజు సింహనానికి స్నేహితుడు ఒక కుక్క అని నవ్వాయి. అప్పుడు సింహం ప్రశాంతంగా సమాధానమిచ్చింది. బలం కొంతకాలం మాత్రమే పాలిస్తుంది, కాని నమ్మకం ఎప్పటికీ పాలిస్తుంది. ఒక రాత్రి వేటగాళ్లు అడవిలోకి వచ్చారు. కుక్క భయపడకుండా గట్టిగా మొరిగి వారిని కోరికి ఆపేసింది. వెంటనే సింహం గర్జించి వేటగాళ్లను తరిమేసింది. సింహం తన చిన్న స్నేహితుడిని చూసి చెప్పింది. నిజమైన స్నేహం శరీర పరిమాణంగాని బలంగాని కాదు, ధైర్యం మరియు నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఆ రోజు నుండి సింహం మరియు కుక్క ఇద్దరూ కలిసి జీవించారు. వారిని చూసి అన్ని జంతువులు గౌరవించ.